వీళ్ళే వీళ్ళే వీళ్ళే. ఇక్కడ దేవుడు అంటున్నాడు ప్రదర్శన, భక్తి అనేది ప్రదర్శన కాదు, ప్రదర్శించడం కాదు, అందరి ముందు చూపించుకోవడం కాదు అంటూ చదువమ్మా.
కానీ మనుషులలో ఘనముగా ఎంచబడినది
మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అది
దేవుని దృష్టికి అసహ్యం అసహ్యం
దేవుడు అసహించుకుంటాడట. మనుషులలో ఘనంగా ఉన్నటువంటిది. ఈయన చాలా పెద్ద భక్తుడు, ఎందుకంటే కోటేశాడు కాబట్టి. ఈయన దేవుని చేత ఆశీర్వాదించబడ్డాడు, ఎందుకంటే కారు ఉంది కాబట్టి. ఈయన ప్రార్థన చేస్తే చాలా గొప్ప గొప్ప ఆ బ్లెస్సింగ్స్ జరుగుతాయి, ఎందుకు కారణం ఏంటి? పెద్ద బిల్డింగు ఉంది కాబట్టి. ఇవన్నీ దేవునికి ఏంటంటే మురికి గుడ్డ.
అసహ్యం.
ఏంటది? మురికి గుడ్డ. ధనవంతుడు ఏమైపోయాడు? లాజరు ఎక్కడున్నాడు? ధనవంతుడి పరిస్థితి ఏమిటి? లాజరు పరిస్థితి ఏమిటి? కనుక దేవుడు మనకిచ్చినటువంటి భక్తి జీవితాల్లో ఎలా ఉండాలంటే తగ్గించుకొని ఉండాలి. ఎలా ఉండాలి?
తగ్గించుకొని
తగ్గించుకొని. తనకు తాను తగ్గించుకొనువాడు మాత్రమే ఆ ప్రజలు మెచ్చుకునేవాడు గొప్పవాడు కాదు.
తగ్గించుకొని వాడు హెచ్చింపబడును.
ప్రజలు నిన్ను పొగిడి నువ్వు గొప్పదానివి అని అన్నప్పుడు నువ్వు గొప్పవాళ్ళు అవ్వవు. ప్రభువు నిన్ను మెచ్చుకోవాలి.
మెచ్చుకోవాలి.
ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు.
హెచ్చించు.
మనుషులు మెచ్చుకుంటే ఏమవుతుందో తెలుసా? మనుషులు పొగిడారనుకోండి, నిన్ను పైకి ఎత్తారనుకోండి, ఎత్తి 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 బరువు అయిపోయి నిన్ను ఏం చేస్తారు?
కింద పడేస్తారు, కింద పడేస్తారు.
డేమ్మని పడేసేస్తారు, అంతే. ఏమున్నది ఇంకక్కడ పరిస్థితి. Praise the lord. కనుక మన యొక్క హృదయం మనల్ని మనమే ఘనపరుచుకుంటున్నాం. ఆ వెరీ గుడ్, నువ్వు చాలా గొప్పవాడివి. మన మీద మనమే అభినందనలు చేసుకుంటున్నాం, నువ్వు చాలా గొప్ప పని చేశావు అని అన్నాం. కానీ దేవుని కోసం ఏమీ కూడా చేయడం లేదు. దేవునికి ఏం చేయడంలా, దేవుడు సంతోషపట్ల. దేవుడు అంటున్నాడు, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము, నేను బాగు చేస్తా.
నాకు ఇమ్ము.
నీ హృదయంలో జీవ జలధారలు ఉబికించు, నన్ను గూర్చినటువంటి మాటలు పలుకు, నన్ను గూర్చి పాడు అని అంటే ఏమంటున్నది? రావు పాటలు, మాటలు మాత్రం ఏమా వస్తాయి. మాటలు ఎలా వస్తాయి? ఏమా వస్తాయి. పొద్దున ఎనిమిది గంటలకే ప్రారంభిస్తే రాత్రి పదకొండు గంటల దాకా మాట్లాడుతూనే ఉంటారు టీచర్ గారు. ఇక ఇక విరామం ఉండదు అస్సలు. మాట్లాడి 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 ఫోన్ అరిగిపోతుంది.